హలో చెవిరెడ్డి, ఏంది మ్యాట్రా?
ఆత్మీయులారా, ఈరోజు నిజంగా కూడా నాకు ఒక వ్యక్తిని తప్పట్టాలనో ఒక వ్యక్తిని విమర్శించాలనో నిజంగా కూడా నా ఉద్దేశం అయితే 100% కాదు.
ఏంది చెవు అట్టా ఒక వ్యక్తిని విమర్శించాలని కాదని అంటున్నావు? పులవర్తి నాని లాంటి సౌమ్యుడి గురించి కామెంట్ చేసిన జనాలు నమ్మరని ఇట్టా అంటున్నావా ఏంది?
కానీ ఒక అవాస్తవము అనవసరంగా ప్రతిరోజు జనంలోకి వెళ్తుంటే తప్పనిసరి పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టడం జరిగింది పిలిపించి ఈ కాలం ఈ సమయంలో.
ఓహో, ఎన్నికలైపోయాక కూడా మమ్మల్ని పిలిచి ఇబ్బంది పెడుతున్నావని అంటున్నావా? ఎన్నికలయ్యాక మీలాంటి పొలిటికల్ లీడర్లు హనీమూన్కి వెళ్తారులే గానీ మేం మాత్రం డ్యూటీలోనే ఉంటుల్లా.
వాస్తవం కనీసం చెప్పే ప్రయత్నం కూడా చేయకపోతే చంద్రగిరికి ఉన్నటువంటి నియోజకవర్గం ఇది తిరుపతి పుణ్యక్షేత్రంలో ఉన్న నియోజకవర్గం, ప్రపంచానికంతా ఇక్కడ ఏదో జరిగిపోతుంది అని ఒక మెసేజ్ వెళ్ళడం మంచిది కాదు. ఆ మెసేజ్ వెళ్ళకూడదు. నిజంగా అంతగా ఏమీ ఇక్కడ జరగలేదు. మనం అనవసరంగా పెద్దదిగా చేసి తిరుపతిని, చంద్రగిరిని, ఈ పుణ్యక్షేత్రాన్ని మనము ఒక రాంగ్ మెసేజ్ వైపు వెళుతుందేమో, వెళ్ళకుండా ఒక వాస్తవాన్ని చెప్పాలనే ప్రయత్నమే తప్ప మళ్ళా చెప్తున్నా, ఒక విమర్శించాలనో తప్పుపట్టాలన్న ఆలోచన కాదు, నా లక్ష్యం అది కూడా కాదు.
మొత్తానికి నానిపై నీ దాడి ప్రపంచం మొత్తం బాకీ. నీకు చెడ్డ పేరు వచ్చిందని నువ్వే చెప్తున్నావా?
మీరు చెప్తున్నా, మనస్ఫూర్తి చెప్తున్నా, చదువుకున్నాను నేను, సామాజిక శాస్త్రంలో మాస్టర్ చేసిన వాడిని, అదే సామాజిక శాస్త్రంలో డాక్టరేట్ పొందినవాడిని, న్యాయశాస్త్రంలో పట్టా పొందినవాడిని. ఇంత చదువుకున్న నేను హుందాగా వ్యవహరించకపోతే కరెక్ట్ కూడా కాదని నాకు తెలుసు. హుందాగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా గుండెల నిండా దైవభక్తి నింపుకున్న వాడిని తప్పు చేయాలనో తప్పుడు మార్గం ఎన్నుకోవాలనో నిజంగా నేను అనుకోను.
నువ్వు తప్పుడు మార్గం గుండా నిజంగా వెళ్ళకపోతే ఇన్ని వేల కోట్లు ఎట్టా సంపాదిస్తావో నిజం చెప్పు. స్టార్టింగ్లో నీ లైఫ్ ఏంది?
నేనేమన్నా అమెరికా నుంచి రాత్రి రాత్రి దిగాను? నేనేమన్నా నేను కింద నుంచి వచ్చిన వాడిని, ఈ కష్టాలు చూసిన వాడిని.
మొత్తానికి కింద నుంచి వచ్చి కోట్లు గడించానని చెప్తున్నావు మా నాయనే.
నాకు కర్మ సిద్ధాంతం నమ్ముతా, పాపభీతి నమ్ముతా. ఒక మనిషిని నేను అనవసరంగా నిష్కారణంగా ఒక విమర్శ చేసినా కూడా అది భగవంతుడు శిక్షిస్తాడని నమ్మేవాడిని. ఒక మనిషిపై దాడులే కాదు, ఇబ్బంది పెట్టడమే కాదు, అనవసరంగా ఒక మనిషిని కామెంట్ చేసినా కూడా భగవంతుడు శిక్షిస్తాడు, భగవంతుడు గమనిస్తుంటాడని బలంగా నమ్మేటటువంటి కర్మ సిద్ధాంతం నమ్మేది.
ఓకే, వ్యక్తిని ఇబ్బంది పెట్టనని చెప్తున్నావు. కొంపదీసి ఒకళ్ళని విమర్శించవు కానీ దొంగ కేసులైతే ఎంచక్కా పెడతావన్నమాట.
ఈ 5 సంవత్సరాలలో నన్ను ఎన్ని మాటలు ఉంటారో మీరే సాక్షి, ఎన్ని ఆరోపణలు చేసి ఉంటారు, ఎన్ని విమర్శలు చేస్తుంటారు, ఎంత నిజంగా కూడా అంత అవమానకరంగా నన్ను మాట్లాడినా కూడా ఏ ఒక్క రోజైనా ఒక్క మాట అయినా నేను విమర్శించుంటే తిరిగి మీరే సాక్షి చెప్పండి. పలానా రోజు మాట్లాడాలని చెప్పండి. నేను ఏ రోజు చిన్న విమర్శ కూడా ఎవరిని కూడా చేయలేను.
ఈ 5 ఏళ్ళు నువ్వు నీ సంపాదనతో బిజీగా ఉంటే పక్కనోళ్ళ గురించి విమర్శలు ఏం చేస్తావులే చెవి?
అదే రకంగా నేను నిజంగా హుందాగా ఉన్నానని చెప్పి మీ ద్వారా గర్వంగా చెప్తున్నా. చివరికి 6 రోజుల పాటు లోకేష్ గారు పాదయాత్ర చేస్తే కూడా కాన్ఫరెన్స్లోకి ఎంత గౌరవంగా వచ్చాడు, ఎండింగ్ 6వ రోజు కూడా అంత గౌరవంగా బయటకు వెళ్ళేలాగా హుందాగా చంద్రగిరి నియోజకవర్గంలో వ్యవహరించాలి తప్ప ఎప్పుడు చిన్న ఒక కామెంట్ కూడా తన పైన చేయాలి అవాంతరం కాదు తన పాదయాత్ర.
ఏంది చెవు, లోకేష్ నిన్ను ఎన్ని తిట్టినా నువ్వు చిన్న కామెంట్ చేయలేదంటున్నావు. లోకేష్ నీ గురించి చేసిన ఆరోపణలన్నీ నిజాలే అని ఒప్పుకుంటున్నావా ఏందే?
అదే భువనేశ్వరి గారు, శ్రీమతి చంద్రబాబు గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా 3-4 రోజులు ఇక్కడ ఉంటే 3-4 రోజులు అధికారులు కూడా చెప్పి ఈ నియోజకవర్గానికి కోడలుగా వచ్చింది, వెళ్ళేంత వరకు గౌరవంగా చూసుకోవాలని చెప్పారు. చివరికి వరదలు వచ్చి చంద్రబాబు గారు రాయలసీమకు వచ్చినప్పుడు గౌరవంగా లేచి నమస్కరించాలే తప్ప నేను కామెంట్ కూడా చేయలేదు.
బాబుతో ఏ అవసరం వస్తుందనే ముందుగానే నమస్కారం పెట్టి తప్పుకున్నావు అన్నమాట. మంచోడివే.
నా లక్ష్యం ఏదో, నా బాధ్యతలు ఏదో, నా బాధ్యతల వైపు నేను పరిగెడుతున్నా.
ఇదిగో చెవి, నీ లక్ష్యం కోసం పరిగెడుతున్నా అని చెప్తావేంది? నువ్వు నీ కోసం నీ వ్యాపారాల కోసం తప్ప పేదోళ్ల బాగు కోసం ఎప్పుడు పరిగెత్తావు చెప్పు?
5 సంవత్సరాల్లో శ్రీమతి నాని గారు కానీ, వాళ్ళ నాని గారు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఎప్పుడైనా ఒక చిన్న కేసు 5 సంవత్సరాలు నమోదైంది చెప్పండి. చెప్పండి. 5 సంవత్సరాల్లో ఒక చిన్న కేసు నమోదైంది చెప్పండి.
వాళ్ళ పైన కేసులు పెట్టకపోయినా వాళ్ళ అనుచరులపై వందలాది కేసులు పెట్టావుగా.
అదే రకంగా మీకు చెప్తున్నా, ఆర్టీఓ ఆఫీస్ మీద నా మీద నిష్కారణంగా కర్రలతో రాళ్లతో దాడి చేసినా కూడా, నా కొడుకు నామినేషన్ రోజు ఇల్లు వస్తుంటే దాడి చేసినా కూడా నేను తిరిగి ప్రతిదాడి చేయడం కానీ, ప్రెస్ మీట్ పెట్టి కామెంట్ చేయడం కానీ నేను ఒక్కసారి కూడా చేయను. ఆ అవమానాన్ని భరించాను తప్ప.
ఓహో, నీ పైన దాడి జరిగినా ప్రెస్ మీట్ పెట్టలేదని చెప్తున్నా. నీకు రాజకీయాల్లో దాడులు కామన్ అని గమ్మునున్నావా ఏంది?
తనకు బ్రహ్మాండమైన రెండు క్వారీలు ఉన్నాయి. నేను మీ ద్వారా అడుగుతున్నా, ఈ రెండు సంవత్సరాలు 5 సంవత్సరాల్లో పెద్ద పెద్ద క్వారీలు రెండు రన్ అవుతున్నాయి, చిత్తూరులో రన్ అవుతున్నాయి. ఒక గంట, ఒక రోజు కాదు, ఒక గంట ఎప్పుడైనా క్వారీ మూసారని చెప్పండి. నిజంగానే ప్రతీకారం పోవాలనుకుంటే ఎలక్షన్ ముందు అతను చేసినట్టు అనేది రెక్కి నిర్వహించారు, చాలా చేశారు అప్పుడు. అయినా తన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక రోజు కాదు, ఒక గంట తన క్వారీ మూసింటే చెప్పండి.
ఇదిగో చెవి, పబ్లిక్గా నువ్వు ఇట్ట అబద్ధాలు చెప్తే అట్ట నాని క్వారీలన్నీ మూయించే గంట కూడా మూయలేదని చెప్తున్నావో?
నిజంగానే ఇల్లీగల్ వ్యాపారాలు ఒక్కటి చేస్తుంటే చంద్రబాబు గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను అంత యాక్టివ్గా వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తుంటే నన్ను వదులుంటాడా? నన్ను జైలుకి పంపుండా? కేసులు పెట్టుండా? 5 సంవత్సరాలు ఇల్లీగల్ యాక్టివిటీ ఒక్కటి చేస్తుంటే ఒక కేసు పెట్టారని చూపించమని చెప్పండి. ఎంత సమయంలో అధికారంతో కార్యకర్తల కోసం ఫైటింగ్, ఆ ఇల్లు కొట్టేస్తారు, ఈ ధర్నాలు, ఈ రాష్ట్రంలో నిరసన, అది కూడా తెలుగుదేశం పార్టీ పైన చేయాలి. అధికారంతో చేశాను పోరాటం అంతా. అధికారులు మీరు బ్యాలెన్స్ గా ఉండాలి కానీ అధికారంతో పోరాటం చేశాను తప్ప 5 సంవత్సరాలు కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులపై కానీ తెలుగుదేశం వ్యక్తులు ఏ రోజు పోరాటం.
ఏంది చెవు, వచ్చేది కూటమి సర్కారే అని నీకు అర్థమైందా ఏందే? ఇట్టా టీడీపీని ఏం అనలేదని కాకాపడుతున్నావా? అబ్బా,
ప్రెస్ మీట్ పెడితే ఎంత దుర్మార్గంగా తిడతారో మీరు. ఒకరు తిడితే పర్వాలేదు, ఒకరోజు భార్య తిడుతుంది, ఒకరు భర్త తిడతాడు, ఒకరు కొడుకు తిడతాడు, ఒకరు భార్య తిడతాడు. నేను అడుగుతాను ఈరోజు
ఈ 5 ఏళ్లలో నాని భార్య నిన్ను ఏనాడూ తిట్టకపోగా కాఫీకి కూడా పిలిచిందిగా చెవి. అట్టాంటి ఆవిడ ఈరోజు నిన్ను తిట్టిందంటే తప్పు ఎవరిదో అందరికి అర్థమైపోద్దిలే. చెప్పినంతవరకు చాలుగానే ఇంక నువ్వు వెళ్ళు.